సౌత్ సౌత్ ఇండియా ఇండియా షాపింగ్ షాపింగ్ మాల్ మాల్ వెడ్డింగ్ వెడ్డింగ్ మంత్ర సరికొత్త కలెక్షన్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం నేను వివిజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ చేబిఎం కిరణ్ శర్మ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం అండి సర్వే జనాప్తి దీర్ఘ సుమంగళీ భవ థ్యాంక్ యూ కళ్యాణం అండి మంత్రం మనం ఏ పూజ చేసినా ముఖ్యంగా మంత్రాన్ని తీసుకుంటాం కానీ మంత్రం చెప్పే విధానం చదివే విధానం కూడా ఖచ్చితంగా కరెక్ట్గా పలికే విధానం అంతా బాగుండాలి అంటుంటారు లేదంటే దోషం వస్తుంది నిజంగా మంత్రానికి అంత శక్తి ఉందంటారా అసలు ఎటువంటి మంత్రమైనా చదివితే దానివల్ల మనకు ప్రయోజనం కలిగే అవకాశం ఉంటుందంటారా మంచి ప్రశ్న అంటే మీకు ఈ చిన్న ఇంటర్వ్యూలో చెప్పే అవకాశం కష్టం కానీ ప్రయత్నం చేస్తాను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను నేను సో భగవంతుడు మంత్రాధీనం భగవంతుడు మంత్రానికి ఆధీనంలో ఉంటాడు ఆ మంత్రం అనేది బ్రాహ్మణికి ఆధీనంలో ఉంటుంది జగత్తు మొత్తం కూడా భగవంతుడిలో ఉంటే భగవంతుడు మంత్రంలో ఉంటే మంత్రం బ్రాహ్మణ చేతిలో ఉంటుంది బ్రాహ్మణి నోట్లో ఉంటుంది అందుకనే మంత్రానికి బలం ఎక్కువ అని అర్థం అంటే మంత్రం అనేది ఒక పాజిటివ్ వైబ్రేషన్ అలాగే నెగిటివ్ వైబ్రేషన్ కలిగిస్తుంది అంటే తాంత్రికమైనటువంటి వార్తలు ఈ మధ్య మన వార్తలు వింటున్నాం వామాచారము ఇది పంచమకారాలు మధువు మద్యము మాంసము కొంతమంది ఇట్లాంటి శోకాలు వాళ్ళు చెప్తూ ఉంటారు సో కాబట్టి ఇవన్నీ నేను పేరు ఉటంగితలే కానీ ఈ వామాచార పూజలు తాంత్రిక పూజలలో మంత్రాలు వేరు అవి మనకి సరిపడవు లౌకికమైనటువంటి కలియుగంలో మనకు అవి సరిపడే అవకాశం లేదు మీరు అడిగిన ప్రశ్న మంత్రానికి బలం ఉంటుందా మీకంటే ఇంకా నేనే ఒక చెప్తాను మంత్రాలకి చింతకాయలు రాల్తాయా మీరు అడిగే ప్రశ్న అది అనుకుందాం ఒక రకంగా సో మంత్రాలు చింతకాయలు రాలాయి ఎస్ నేను ఎస్ అంటా నేను మంత్రానికి చింతకాయలు రాలతాయి ఖచ్చితంగా ఇలా అనేది పక్కకు పెడదాం నేను ఆ విషయం ముందు మంత్ర బలం చెప్తాం ఈ చింతకాయలు రాలే విషయం చెప్తాను ఖచ్చితంగా చెప్పే క్లోజ్ చేస్తాను దాన్ని అయితే ఇప్పుడు మంత్రానికి బలం ఎలా ఉంటుంది అని అయితే ఉదాహరణకి మన కెమెరామెన్ పేరు వారి పేరు రాజు అనుకుందాం మీ పేరు విజితారెడ్డి గారు అనుకుందాం విజిత గారు అనుకుందాం ఇప్పుడు రాజుగారిని రేజు అన్నాం అనుకోండి ఆయన ఎప్పుడైనా నేను పది మందిలో ఉన్నప్పుడు ఏ రేజు గారు బాగున్నారంటే ఆయన పలుకుతారా పలకరు పోనీ విజిత గారిని అర్జెంట్ పని ఉంది ఆవిడకే ఉపయోగించే పని అంటే మీకు ఉపయోగపడే పని ఒక మంచి ప్రోగ్రామ్ వచ్చిందమ్మా మీకు యాంకరింగ్ చేస్తే మీకు లక్ష రూపాయలు వస్తాయి కాబట్టి ఒక మంచి ప్రోగ్రామ్ జరుగుతుంది సినిమా ప్రోగ్రామ్ మీరు యాంకరింగ్ చేయాలి మీరు బాగుంటారు లక్ష్మీలాగా ఉన్నారు లక్ష్మీదేవిలాగా ఉన్నారని చెప్పి నేను చెప్తాను అక్కడ మేము పిలుస్తున్నప్పుడు విజిత అనే పేరుని కాస్త వజిత వజిత అని పిలిస్తే మీరు పలకరు మీరు పలికే అవకాశం కష్టం ఎలాగైతే మీ ఇద్దరు ఒక కెమెరామెన్ కు ఒక యాంకర్గా ఉన్నటువంటి పేర్లని మనము తేడా పలికినప్పుడు ఆఫ్టర్ ఆల్ మనుషుల మనం ఆఫ్టర్ ఆల్ మనుషులమే మనం పేరు సరి పలికినప్పుడు భగవంతుడు అనేవాడు మంత్రాదినటువంటి భగవంతుడు ఎలా పలుకుతాడు ఉదాహరణకి గణానా గణానామహే కవిం కవీణు పమశ్రవస్తమం జ్యేష్ఠ రాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణోతి సీద సాధనం ఇది మంత్రం దీంట్లో అనుదాత్త ఉదాత్త స్వరాలు ఉన్నాయి ఈ అనుదాత్త ఉదాత్త స్వరాల్ని ఎక్కడ నొక్కి చెప్పితే అక్కడ ఆ మంత్రం యొక్క ప్రతిఫలం బాగా ఉంటుంది దాని అర్థం ఒక పలుకుతుంది ఎలాగైతే విజితను విజిత అని పిలిచాను రాజు రాజుగారిని రాజు అని పిలిచాను అక్కడ మాత్రం దాని బలం ఉంటుంది ఆ బలం వల్ల ప్రయోజనం కలుగుతుంది స్వప్రయోజనం కావచ్చు మిగతా వాళ్ళకి ప్రయోజనం కావచ్చు శుభ ప్రయోజనం కలుగుతుంది మంత్రం వల్ల అప్రయోజనం కలగదు శుభ ప్రయోజనమే కలుగుతుంది అలాంటప్పుడు మంత్రాన్ని ఇష్టం పలకడం ఎలా వచ్చింది నాకు తెలిసినంతవరకు రెండు వేల సంవత్సరం అనుకుంటాను పరమ పవిత్రమైనటువంటి గాయత్రి మంత్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నాను అందరు కూడా ఫోన్లలో రింగ్ టోన్లు పలకడం కూడా దోషమే నాకు పాపం తగులుతుంది అటువంటి అసభ్యమైనటువంటి దాంట్లో పడుతున్నారు కొంతమంది వచ్చేసి ఏమండి ఆడవాళ్ళు పలకకూడదా పలకకూడదని వేదమే చెప్తోంది ఏమండి మీరు సావిత్రి మీకు అమ్మవారే కదా ఆడపిల్లే కదా గాయత్రి ఆడపిల్లే కదా అటువంటి అమ్మవారితో మంత్రాలను మెయిన్ చవితమేంది అంటే సావిత్రి అమ్మవారితో నువ్వు పోల్చుకుంటావా గాయత్రితో నువ్వు పోల్చుకుంటావా నువ్వు కనీసము ఆడపిల్లలకి ఇబ్బంది వచ్చినప్పుడు ఇంట్లో అన్ని ముట్టుకొని అన్ని రకాలుగా చే పనులు చేస్తున్నాం మనం అక్కడ అమ్మవారు తనకు వచ్చిన నెలసరిని ఆపుకోగలదు నెలసరి రాకుండా ఒక యుగం వరకు ఆపుకోగలదు అమ్మవారు ఒక వెంట్రుకలో కొన్ని లక్షల మంది దేవతను పుట్టించగలదు మరి ఆ అమ్మవారితో మనం ఎలా పోల్చుకుంటున్నాం కృష్ణుడికి ఏడు మంది బార్య నేను కూడా ఏడు మంది చేసుకుంటా అని చెప్పేసి కృష్ణుడితో పోల్చుకుంటాడు ఒకడు ఆ రాముడి కంటే నాకంటే గొప్పవాడా అమ్మవారిని పంపించండి రాముడితో పోచుకుంటాడు మరి రాముడు తన పూర్తి రాజ్యాన్ని వదిలేసి అడవిలోకి వెళ్ళాడురా కృష్ణుడు తన వంశము కాదు లోక కళ్యాణ్ కూడా అనేకమైన రూపాలు ధరించాడు ఆయన కాబట్టి దేవుడితో పోల్చుకుని ఎందుకు వస్తుంది మీకు ప్రధానికి దేవుడితో ఎందుకు పోల్చుకుంటున్నారు ఆడపిల్ల గాయత్రి అమ్మవారు కాదా అని మంత్రాలతోమని లేదు అంటే ఎక్కడైతే ఆ మంత్రానికి పవిత్రత ఉంటుందో మంత్రానికి బలం ఎక్కువ ఉంటుంది అనుదాత్త ఉదాత్త స్వరాలతో పాటుగా అది అచంచలమైనటువంటి మంత్రం అనేది బలం కలిగి ఉంటుంది ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ మీరు ఒక ఇంట్లో కూర్చొని ఇప్పుడు ఇదే మంత్రంలో కూర్చొని మనం దాదాపుగా ఒక వంద రోజులు ఇందులోనే ఒక మంత్రంతో ఉన్నటువంటి యాంకరింగ్ మీరు చేస్తూ మంత్రం ఉన్నటువంటి మనం ఇట్లాంటి షూట్ చేసినట్టయితే ఇంకో ఇంకో మీరు రూమ్లోకి వెళ్ళినప్పుడు ఇరవై ఉన్నటువంటి వైబ్రేషన్ మీకు తెలిసిపోతుంది నేను హండ్రెడ్ పర్సెంట్ మీరు టెక్నోమీటర్తో మీరు చెక్ చేసుకోవచ్చు కూడా మీరు చెక్ చేసుకోవచ్చు మనం పాజిటివ్ వైబ్రేషన్ తెలుస్తుంది మనకి అది మంత్రానికి ఉన్న బలం అందుకే సత్సంగత ఉన్నటువంటి బలం వేరు కాబట్టి మంత్రానికి విపరీతమట్టు బలం ఉంటుంది కాబట్టి గాయత్రి మంత్రాన్ని తప్పుగా వినడం కూడా దోషం ఏర్పడుతుంది తప్పుగా వినడం కూడా పలకడం కాదు వినడమే దోషం ఏర్పడుతుంది కాబట్టి పరమప అసలు గాయత్రి మంత్రం కన్నా మించిన మంత్రం లేదు వేదంలో అటువంటి మంత్రాన్ని చేస్తున్నారు ఇప్పుడు నేను చిన్న చెప్తాను ఏమవుతుంది అక్కడ కూడా మంచిగా చెప్తుంది అండి అదే పదాలు బతుకుతున్నారు కదా గాయత్రి మంత్రాన్ని అలాగే చెప్తున్నారు కదా అంటే ఒక చిన్న పాట తీసుకుందాం ఏదైనా పాట ఏది అమ్మవారిది స్వామివారిది పాట తీసుకుందాం అదివో అల్లదివో పాట తీసుకుందాం మనం ఈ అది అల్లది పాటని సరే నేను ఒక తప్పుగా అనుకోకుండా పాడతాను ఒక రాకులో పాడదాం మనం అది గది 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 గదిగో అదివో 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 అల్లదివో అల్లదివో అల్లది వల్లదివో శ్రీహరి వాసం శ్రీహరివాసం ఇది మీకు వినసొంపుగా ఉందా దీని తగ్గట్టుగా మ్యూజిక్ అది బీట్ వేసేసి మ్యూజిక్ కొడితే అన్నమయ్య రాసినటువంటి ఆ పాట అదివో అల్లదివో శ్రీహరి వాసము పదివేల శేషుల పడగలమయము ఆ పాటకు ఉన్న దాంట్లో నువ్వు బ్రేక్ వేసి నాలుగు బీట్లు వేసేసి రాక్ చేసేస్తే ఆ పాటకి ఏమైనా అర్థం ఉంటుందా అంటే నీ పాటనే వినలే వినలేకపోతున్నావు అలాంటిది మంత్రాన్ని ఎలా వినగలుగుతావు నువ్వు కాబట్టి మంత్రానికి చాలా పరమైనటువంటి బలం ఉంటుంది అసలు దానికి ఉన్నటువంటి వైబ్రేషన్ని చెప్ప నలవి కాదు మనకి కాబట్టి మంత్రానికి అద్భుతమైన బలం ఉంటుంది కాబట్టి మంత్రాన్ని ఎవరు కూడా ఇష్టం వచ్చినట్టుగా చదవడానికి ఎలిజిబిలిటీ లేదు ఎలిజిబుల్ లేదు బ్రాహ్మణు ఒక్కడేనా చెప్పట నేను నువ్వు బ్రాహ్మణిగా ఉంటావా బ్రాహ్మణి యొక్క తత్వంలో ఉంటావా బ్రాహ్మణుడు అంటే ఏమిటి చాలామంది అంటారు ఆ మడి ఆచారం అంటే ఏమిటి బ్రాహ్మణ్ అంటే ఏమిటి గుప్పోడ నేను ఎప్పుడు చెప్పలేదు గొప్పడని కూడా నేను అంకరించాను అసలు మడి ఆచారం అంటే ఏమిటి నా భాషలో మడి ఆచారం అంటే కరోనా మడి ఆచారం అంటే ఏంటంటే కరోనా కరోనా టైం మీరు ఏం చేశారు ఫస్ట్ నాకు చెప్పండి ప్రారంభం నుంచి పొద్దున్న ఏం చేశారు కరోనాలో పాల ప్యాకెట్ ఇస్తారు నమస్కారం పెట్టేవాళ్ళు త్రీ మీటర్ అంటే సైన్ చెప్పి త్రీ మీటర్ డిస్టెన్స్ కడగడం కూరగాయలు కడగడం ప్యాకెట్ బయట నుంచి మీరు వచ్చారు ఏం చేయమని చెప్పారు డైరెక్ట్ గా బాత్రూమ్ లోకెళ్ళు బట్టలు నానబెట్టు దాన్ని వేడిలో వేసేసి కడుక్కొని బయటకు వచ్చి మళ్ళీ పొడ్రోల్ దూచుకొని కాసేపు నువ్వు శానిటైజర్ కొట్టుకో అప్పుడు వచ్చేసి అమ్మకో నాన్నకో దండం పెట్టి భోంచేయి అంతే కదా ఇదే మడి అంటే మడి అంటేనే కరోనా కరోనాకి మరొక పర్యాయ పదం నా మడి సింపుల్ ఇక్కడ బ్రాహ్మణుని అనేది లేదు నేను ఇంకొకరు లేదు అందరూ కూడా అక్కడ సమానమే దాని మడి అంటారు నా ఇంటిని మడి కట్టుకొని అభిషేకం చేస్తున్నప్పుడు నేను నా కువారితను ముట్టుకోను నా కూతురు నేను ముట్టుకోను మేక్ అ డిస్టెన్స్ ఏం కావాలి అక్కడ పెట్టు ఫోన్ అక్కడ పెట్టేసే ఏం కావాలి పూలు అక్కడ పెట్టేసే నీళ్ళు అని కొట్టాలి మీ నీళ్ళు నేను పూజ పెట్టుకున్నాను పూజ పెడతాను అది మడి ఆచారం అది అలా చేయాలి దాన్ని పొద్దున లేవాలి నాని లేవాలి ఇప్పుడు ఇప్పుడు చేసినటువంటి కొంతమంది బ్రాహ్మణులు ధూమపానం మద్యపానం మాంసాహార భోజనం వామాచారం దీనివల్లనే కదా భ్రష్టు పట్టిపోయింది కాబట్టి ఇక్కడ మనం అనుకునేటువంటి ఈ యొక్క మంత్రం అంతా కూడా ఎక్కడెక్కడైతే మనకు బలంగా ఉంటుందో ఆ మంత్ర బలము చేత చుట్టున్న ఉన్న వాతావరణం మొత్తం కూడా శుభకరంగా ఉంటుంది ఖచ్చితంగా చూసుకోండి మీరు ఎక్కడెక్కడైతే మీకు ఇంటి ముందు ముగ్గు ఇంటి ముందు పూలు పెట్టినాయో చూడగానే అబ్బా ఇంటే పూజ జరుగుతున్నట్టుందిరా ఇది ఇంటి ఇంట్లో రోజులాగే ఉంటుంది ఎందుకు నిజమైనటువంటి బ్రాహ్మణుడు తన అభిషేకము తన అర్చన తన స్వామివారి పూజ భార్యాభర్తల మధ్య ఎప్పుడు అసలు మంత్రం చదువుతున్నవాడు అసలు భార్యాభర్తలు ప్రతిరోజు కలవకూడదు దానికి ఒక విధి విధానం ఉంది ఏకాదశి కలవకూడదు అమావాస్య కలవకూడదు పౌర్ణమి కలవకూడదు అష్టమి కలవకూడదు మంగళవారం కలవకూడదు అంటే భార్యాభర్తలు కూడా ఒక దగ్గర ఉండకూడదు మరి ఇంత బలమైనటువంటిది ఆ యొక్క వర్ణ వ్యవస్థలో అక్కడ మంత్రం చెప్పుకుంటే బలం ఎక్కువ ఉంటుంది దానికి మీతో ఉండకూడదా ఇటువంటివన్నీ నువ్వు పాటించు ఆ మంత్రం నీ ఆధీనం అవుతుంది అప్పుడు నీకు కులమతాలతో పనిలేదు మాకు మరి పాటించాలిగా ఆయన పొద్దున్న లేవగానే ఏ పిజ్జా ఆర్డర్ చేసి బ్రష్ కూడా వేసుకోకముందే ఫొట్టు కొట్టు ఏదైతే ఇడ్లీ ఆర్డర్ చెప్పు మసాలా చెప్పు బయట వాడు ఉమ్మేస్తే పెట్టాడా నాచి పెట్టాడా లేకపోతే ఇంకెళ్ళ చోట కాసి పెట్టాడా ఎలా తింటున్నావు ఆ కిచెన్లో ఏం కలిపేవాడు బొద్దుంకొస్తే చచ్చిపోయి తీసి పక్కన బల్లి వస్తే తీసి పడేసాడా లేదుగా నీకు చూసావా అంటే ఓపెన్ కిచెన్ ఇప్పుడు కనబడుతున్నాయా జొమాటోను ఇంకోటో నీ పేరు చెప్పట్లే అంటే ఆర్డర్ చేసేటువంటి వ్యక్తిత్వంలో ఎలా ఉందో పదార్థం అది విషతుల్యం కాదా అది వద్దన్నాం శుచిగా నువ్వు వండుకో నువ్వు వండుకొని నువ్వు నైవేద్యం పెట్టి అమృతమైనటువంటి పదార్థం తిను దానికి కూడా మంత్రం ఉంది అప్పుడే గాయత్రి మంత్రంతో ప్రోక్షణ చేయాలన్నాను పవిత్రత కావాలి దానికి ఆ పవిత్రమైన దాన్ని స్వామివారి నివేదన చేయాలి ఓం ప్రాణాయస్వ ఓం అపానాయస్వా ఓం యానాయశ్వ ఉదానాయస్వ సమానాయ స్వామి పెట్టి అది అమృతం అవుతుంది మళ్ళీ వెంటనే అంటాడు ఎవరు కొంతమంది ఉంటారు నాస్తికలో ఉంటారు కొంతమంది ఏమంటే దేవుడు తింటే మీ మిగులుతుందా వరి దేవుడు తింటే ప్రపంచం మిగులుదని ఆయన నీ మేకలు గొర్రెలు కూడా మిగలవు ఆయన శ్వాస పీలుస్తాడు దాంతోని ఆయన శ్వాస మార్గాన్ని తీసుకుంటాడు దాన్ని అంతే తీసుకొని నీకు ఆ ప్రసాదాన్ని పవన్ అంటే దానికి అమృతంగా నీకు ఇచ్చేస్తాడు ఆ అమృతం తినడం వల్ల నువ్వు ఆరోగ్యవంతుడు అవుతావు ఆరోగ్యవంతుడు సిద్ధి పొందుతాడు సిద్ధి పొందినవాడు లక్ష్మిని పొందుతాడు లక్ష్మి పొందినవాడు ఆనందంగా ఉంటాడు ఆనందంగా ఉన్నవాడు ఆరోగ్యంగా ఉంటాడు ఆరోగ్యమైన వాడు స్వర్గలోకానికి శాశ్వతంగా వెళ్తాడు ఇది కదా మన సనాధర్మలు ఉంది దీన్ని పట్టించుకోకుండా ఇష్టమంత్రుడికి మాట్లాడితే ఇక్కడ మీరు మంత్రానికి బలం చెప్తేట్లా వేద మంత్రాలు మేము చదువుకోద్దా మంత్రాల బదులు శ్లోకాలు ఉన్నాయి శ్లోకాల బదులు అష్టోత్తరాలు ఉన్నాయిగా అవి చదువుకోవచ్చుగా హా అమ్మో మాకు మంత్రమే కావాలి ఇప్పుడు మీరు చేసేటువంటి మీకు వచ్చు ఏ ప్రశ్న అడగాలి మీకు తెలుస్తుంది అది కెమెరామెన్ తెలియదుగా ధార్మికమైన నువ్వు దాంట్లో చదువుకున్నావు ఈ ప్రశ్న అడగాలి కిరణ్ శర్మ వస్తాడు ఇవి అడగాలి మనం అది కెమెరామెన్ గారు అడగొచ్చుగా ఎందుకంటే ఆయన వృత్తి ఏంటి నేను సిక్స్టీన్ కేలో పెట్టాలా నేను ఫోర్ కేలో పెట్టాలా దీన్ని ఎంత తీసుకోవాలి ఎంత లెంత్ కావాలి నాకు యాంకరింగ్ని ఎలా చూపించాలి అది ఆయన వృత్తి దాంట్లో పర్ఫెక్షన్ ఆయన నేను దాంట్లో జోక్యం చేసుకోలేను మీ దానిలో జోక్యం చేసుకోలేను అలాగే మీరు చెప్పేటువంటి మంత్రాల్లో మీరు జోక్యం చేసుకునే అవకాశం ఉండదు ఇది మంత్రం యొక్క బలం ఇది తెలుసుకుంటే సుఖము సంతోషం ఆనందం ఇప్పుడు మీకు చింతకాయ విషయం గురించి చెప్పాల్సిన అవసరం చాలా మంది వెయిట్ చేస్తున్నారు దాని గురించి ఇప్పుడు నేను ఒక మంత్రం చెప్పాను చిరుద్రడానికి ఇప్పుడు అడవిలో వెళ్తున్నాం మనం మంత్రం చదువుకుంటూ వెళ్తున్నాం ఏదో ఓం నమో భగవతే రుద్రాజ ఓం నమ్ నమస్తే రుద్ర మంజ ఉతో తైషే నమ చెప్పుకుంటూ వెళ్తున్నాను చింత చెట్టు కనపడింది నాకు చింత చెట్టే కనబడింది బా బా బ్రహ్మాడు చింతకాయలు కాలే ఒక పండు లాంటి పండు చింతగా తింటే బాగుండు అనిపించింది అక్కడ వెయిట్ చేస్తున్న మంత్ర చదువుతున్నాను నాకు చెట్టు ఎక్కరాదు గోచు ఉంది గోచి ఊడిపోతే కష్టం కదా ఎక్కలేను మరి ఏం చేయాలి మంత్ర చదవడం వల్ల నుంచి ఒక బలిష్టమైనటువంటి ఒక వ్యక్తి వెళ్తూ ఉంటాడు ఏం అయ్యగారు ఎక్కబడ్డావు నువ్వు అడుగుతారు ఏమైనా చింతగా బాగున్నాయి కదా అంటే చింతకాయలు కావాలి నాయగారు ఉంటారు అవునయ్యారు చింతకాయలు కావాలి నాకు బాగున్నాయి తిందామని సరే అయ్యగారు నువ్వు కూచో ఆయ్యగారు నేను ఎక్కి తెంపుదని చెప్పేసి వాడికి తెంపి బ్రాహ్మడు కొంత ఇచ్చి అతను కొంత తీసుకుంటాడు అంటే మంత్రం వల్ల ఏమిటి ఇప్పుడు ఏమంటారంటే మంత్రం వలన ఎవడో వచ్చాడు కాబట్టి ఎక్కాడు నా మంత్రం వల్ల ఎక్కడో వెళ్ళాల్సిన వ్యక్తి ఇటువైపు వస్తాడు ఓకే ఎటువైపు వెళ్ళిన వ్యక్తి షార్ట్ కట్ అనుకుంటాడో లేకపోతే మంచి రోడ్డు అనుకుంటాడు ఇటువైపు వచ్చేసి ఐదారు గంటల ముందు రానటువంటి వ్యక్తి ఇప్పుడు ఎందుకు రావాలి ఇప్పుడు ఎందుకు రావాలి నా మంత్రం వల్ల వచ్చి నేను అనుకుంటాను నేను ఇప్పుడు నువ్వు నాస్తికుడివి అతడు వెళ్ళాలి వచ్చాడు నువ్వు అంటావు నాస్తికుడివి నా మంత్రం వల్ల నేను అంటాను నువ్వు రైట్ అని వెళ్ళాలనుకుంటున్నావో నా రైట్ నేను అనుకుంటాగా ఇది మంత్రం యొక్క బలం అంటాను మంత్ర బలం వల్ల ఎక్కలేకపోయినా ఇతరుల ద్వారా చింతకాయలు ఆల్తాయి నీ కా చింతకాయలు ఆడమే అంతేగాని నువ్వు ఎక్కి తెంపావా పక్క కూడా అనవసరం అది భగవంతుని యొక్క రూపకల్పన ఎవరి నుంచి ఆ పని చేయించాలో మంత్రము చేత నీ సంకల్పము గట్టిగా ఉంటే తప్పకుండా ఆ చింతకాయలు నీ ఒళ్ళలోకి వచ్చేస్తాయి ఇది ఖచ్చితంగా జరుగుతుంది అందుకే సత్సంకల్పం ఉండాలి సన్మంత్రం ఉండాలి మంచి మంత్రం ఉండాలి అప్పుడే మనకి శుభయోగాలు కలుగుతాయి ఆనందయోగం తప్పకుండా ఉంటుంది అష్టైశ్వర్య ప్రాప్తి కూడా ఉంటుంది ఇnga నమకము ఉండాలండి మన మంత్రంలో ఒక బలం ఉండాలి తప్పకుండా ఫలితం ఉంటుంది సంతోషం అండి ధన్యవాదాలు శుభమస్తు అష్టైశ్వర్య प्राप्तिరస్తు మీరు తోండి తోతున శివలింగ అట్లా కప్పేసేండి చూపించదండి మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూసీలు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి